ఈ రోజుల్లో పెట్రోల్ మరియు డీజిల్ రేట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ముందు ముందు రోజుల్లో పెట్రోల్ డీజిల్ కొనడానికి లోన్ తీసుకోవాల్సి వస్తుందేమో, అలా ఉంది ప్రస్తుత రేట్లు. ఈ పెట్రోల్ రేట్లు పంతొమ్మిది వందల తొంభై మూడులో పన్నెండు పాయింట్ ఇరవై మూడు పైసలు ఉంటే అదే ప్రస్తుతం నూట పది రూపాయలకు చేరుకుంది. అయితే అసలు ఈ పెట్రోల్ మరియు డీజిల్ను ఎలా తయారు చేస్తారు, అలాగే వాటికి ఎందుకు ఇంత రేట్లు ఉన్నాయి, దీని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పెట్రోల్ మరియు డీజిల్ను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది పెట్రోల్ మరియు డీజిల్ తయారు చేయడం చాలా తేలికపాటి విషయం అనుకుంటారు, కానీ దీని తయారీ విధానం కారణంగానే ఇది ఇంత ఖరీదుగా మారింది. వీటి కోసం కంపెనీస్ కొన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెడుతుంది. ఏ కంపెనీ కూడా పెట్రోల్ మరియు డీజిల్ని నేరుగా భూమి నుంచి లేకపోతే నేల నుంచి తీసి నేరుగా అమ్మదు. దీనికోసం చాలా ప్రాసెస్ ఉంటుంది. ఈ పెట్రోల్ మరియు డీజిల్ అనేది భూమి లోపల ఒక చిక్కటి ద్రవంలాగా ఉంటుంది. దీనినే పెట్రోలియం అంటారు. ఈ రెండు కూడా ఈ పెట్రోలియం ద్వారానే తయారవుతాయి. ఈ పెట్రోలియం అనేది ఒక లాటిన్ వర్డ్, రాళ్ళ నుంచి దొరికే ఆయిల్ అని దాని అర్థం. ఈ పెట్రోలియం తయారవడం వెనుక కూడా ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అనేది ఉంది. కొన్ని బిలియన్ సంవత్సరాల క్రితం ఒక విపత్తు కారణంగా ఈ భూమిపై ఉన్న చెట్లు, రాళ్ళు, జంతువులు అన్నీ కూడా భూమిలోకి కూరుకుపోయాయి. ఎన్నో సంవత్సరాల పాటు అవి భూమిలోనే ఉండిపోవడం వలన శిలాజాలు పెట్రోలియంగా మారిపోతాయి. ఇవి ఎన్నో వేల సంవత్సరాలు కూరుకుపోవడం వలన భూమి లోపల ఉన్న ప్రెషర్ మరియు హీట్ వల్ల లిక్విడ్ లాగా మారిపోతుంది. ఇలాంటి ఎన్నో సోర్సెస్ అనేవి భూమి కింద అలాగే సముద్రం లోపల ఇప్పటికి కూడా అలానే ఉన్నాయి. పెట్రోలియంతో ఉన్న అవసరాలు, దాని ప్రత్యేకతలు తెలుసుకున్న తర్వాత పెద్ద పెద్ద బావుల సహాయంతో ఈ పెట్రోలియంను బయటకు తీశారు. పెట్రోలియం రాలో క్రూడ్ ఆయిల్ కూడా ఉంటుంది. ఈ క్రూడ్ ఆయిల్లో పెట్రోల్, కిరోసిన్, డీజిల్, వ్యాక్స్ లాంటివి ఉంటాయి. ఒకసారి బయటకు తీసిన ఈ క్రూడ్ ఆయిల్ని ఫ్యాక్టరీలోకి తీసుకువెళ్తారు. ఈ ఫ్యాక్టరీని రిఫైనరీ అని అంటారు. ఈ క్రూడ్ ఆయిల్ అన్ని ప్రాంతాలలో దొరకదని అందరికీ బాగా తెలుసు. ఇది ప్రపంచంలోనే కొన్ని ప్రాంతాలలో మాత్రమే దొరుకుతుంది. ఈ క్రూడ్ ఆయిల్ భూమిలో ఇంకా సముద్రంలో మాత్రమే దొరుకుతుంది. సముద్రంలో ఉండే క్రూడ్ ఆయిల్ని తీయడం కోసం ఫ్లోటింగ్ రిఫైనరీని నిర్మిస్తారు. భూమి లోపల ఉండే క్రూడ్ ఆయిల్ని తీయడం కోసం అక్కడ బావులను నిర్మిస్తారు. అయితే ఇది వినడానికి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ రియాలిటీలో అంత ఈజీగా ఏమీ ఉండదు. సముద్రంలో అయినా భూమి లోపలైనా దీనిని వెతకడం కోసం సమయం పడుతుంది. దీనికోసం కొన్ని సంవత్సరాలు అలాగే కొన్ని కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతుంది. సముద్రంలో ఎన్నో పెద్ద పెద్ద మిషన్స్ను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఆయిల్ను ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి తీసుకువెళ్తూ ఉంటారు.
ఒకసారి సముద్రంలో ఆయిల్ దొరికిన తర్వాత ఈ మిషన్ రాళ్లతో చుట్టుపక్కల మొత్తం కట్టివేయాల్సి ఉంటుంది. ఇలా ఎందుకంటే మిషన్స్ కదలకుండా ఉండడానికి ఇలా చేస్తారు. ఆ తరువాత సముద్రంలో డ్రిల్లింగ్ చేస్తారు. ఇళ్లల్లో బోరింగ్ వేయడానికి ఎలా అయితే డ్రిల్లింగ్ చేస్తారో సేమ్ అలానే చేయాల్సి ఉంటుంది. ఈ డ్రిల్ను కొన్ని వేల అడుగుల కిందకు వేస్తారు. ఎప్పుడైతే ఆయిల్ అందుతుందో వెంటనే పైప్ సహాయంతో దానిని బయటకు తీస్తారు. సేమ్ నేలపైన కూడా డ్రిల్లింగ్ ఇంతే చేస్తారు. ఒకసారి ఆయిల్ బయటకు తీసిన తర్వాత దానిని రిఫైనరీకి తీసుకువెళ్తారు. రిఫైనరీలో కూడా ఆయిల్ని పెద్ద పెద్ద సిలిండర్స్లో వేసి సపరేట్ చేస్తారు. వేరువేరు టెంపరేచర్ సహాయంతో వేరువేరు పదార్థాలన్నిటినీ ఈ క్రూడ్ ఆయిల్లో నుంచి వేరువేరు పైప్స్తో సపరేట్ చేస్తారు. అయితే ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పెట్రోల్, డీజిల్ పెట్రోలియం నుండి వేరే వేరే టెంపరేచర్స్లో ఉంటుంది. అందుకనే దీనిని వేరు వేరే టెంపరేచర్స్లో వేడి చేస్తారు. ప్రతి ఆయిల్కు స్పెసిఫిక్ బాయిలింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ఈ క్రూడ్ ఆయిల్లో కిరోసిన్, పెట్రోల్ మరియు డీజిల్ ఉంటాయి. ఇవన్నీ వేరే వేరే టెంపరేచర్స్లో తయారవుతూ ఉంటాయి. ఎప్పుడైతే పెట్రోలియంను వేడి చేస్తారో అది ఆవిరి రూపంలో మారుతుంది. అంటే డీజిల్ను పొందడానికి క్రూడ్ ఆయిల్ని రెండు వందల డిగ్రీల వరకు వేడి చేయాల్సి ఉంటుంది. నలభై డిగ్రీల దగ్గర పెట్రోల్ తయారవుతుంది. నూట అరవై డిగ్రీల దగ్గర కిరోసిన్ దొరుకుతుంది. ఇలాంటి కాంప్లెక్స్ పద్ధతిలో మనకి పెట్రోల్, డీజిల్ మరియు కిరోసిన్ ఇవన్నీ లభిస్తాయి. ఇప్పుడు మీకు పెట్రోల్ మరియు డీజిల్ ఎలా తయారు చేస్తారో అర్థమైంది కదా. ఒకసారి పెట్రోల్ తయారైన తర్వాత దానిని టెస్టింగ్ చేస్తారు. అందులో ఎంత ఆక్టేన్ ఉందో టెస్ట్ చేస్తారు. ఎంత ఎక్కువ ఆక్టేన్ ఉంటే అది అంత ఖరీదైంది, అంటే అది ఎక్కువగా ప్యూర్గా ఉంటుంది. ఆ తరువాత వాటిని ట్యాంకర్స్లోకి నింపి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దీనికోసం కొన్ని కోట్ల రూపాయలు అనేవి ఖర్చు అవుతాయి. ఇండియన్ ఆయిల్ అలాగే రిలయన్స్ కంపెనీస్ వాళ్ళు దీనికోసం కొన్ని కోట్ల రూపాయలను ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు పెట్రోల్ ఎలా వస్తుందో తెలిసింది కదా. అయితే ఇది ఎందుకు ఇంత ఖరీదైనదిగా మారిందో తెలుసుకుందాం. మొదటి కారణం, పెట్రోల్ని బయటకు తీసే ప్రాసెస్ మీకు తెలుసు. ఈ పెట్రోల్ మరియు డీజిల్ని సపరేట్ చేసే ప్రాసెస్ని డిస్టిలేషన్ ప్రాసెస్ అంటారు. ఈ ప్రాసెస్ కారణంగానే దీనికి వేరువేరు ప్రైజెస్ అనేవి ఉంటాయి. ఏ దేశాల దగ్గర అయితే ఆయిల్ రిజర్వ్స్ ఉంటాయో అక్కడ ఆయిల్ ధరలు చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కడైతే ఈ ఆయిల్కి సంబంధించిన రిజర్వ్స్ ఉండవో అక్కడ ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలో ఉన్న వివిధ దేశాలలో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ప్రైజెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే దీనిని మ్యానుఫ్యాక్చర్ ఖర్చుతో పాటు ప్రభుత్వ ట్యాక్సెస్ కూడా వేరువేరుగా ఉంటాయి. మన ఇండియాలో స్టేట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఆ రెండింటిని కలిపి అరవై పర్సెంట్ వరకు ట్యాక్సెస్ వేస్తాయి. వీటితో పాటు పెట్రోల్ మరియు డీజిల్ ధరలు కూడా పెరుగుతూనే ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఈ పెట్రోల్ అనేది నాన్ రిన్యూవబుల్ సోర్సెస్ కాబట్టి, అంటే దీనిని ఒకసారి ఉపయోగించామంటే మరొకసారి దీనిని వాడుకోలేం. అందుకే దీని అవసరం పెరిగే కొద్దీ దీని ధరలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఎక్స్పర్ట్స్ చెప్పిన దాని ప్రకారం మనం ఇలానే ఎక్కువగా వాడుతూ ఉంటే ఇంకొక నలభై సంవత్సరాలలో ఈ ప్రపంచం నుంచి ఆయిల్ మొత్తం అంతమవుతుంది. మనం డైలీ లైఫ్లో డీజిల్ మరియు పెట్రోల్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. వీటి అవసరం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇరాన్, కువైట్, సౌదీ అరేబియా దేశాలు ధనవంత దేశాలుగా చెబుతూ ఉంటారు. ఎందుకంటే ప్రపంచంలోనే ఆయిల్ రిజర్వాయర్స్ అనేవి వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు అధిక వ్యవస్థ కూడా వీటిపైనే ఆధారపడి ఉంటాయి. వీళ్ళకి ఒపెక్ అనే ఒక సంస్థ ఉంది. ఈ ఆయిల్ ధరను వీళ్ళే నిర్ణయిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా పెట్రోల్ మరియు డీజిల్ అనేది ఎలా తయారవుతుందో. కానీ ఏదో ఒక రోజు బొగ్గు, పెట్రోల్ మరియు డీజిల్ ఇవన్నీ అంతమవుతాయి. రిన్యూవబుల్ సోర్సెస్ కోసం వెతకాలి. అంటే సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ ఇవి రెండు కూడా ఎప్పటికీ అంతమవ్వవు. మనం ఎంత తొందరగా అయితే సోర్సెస్ను ఉపయోగిస్తూ ఉంటామో ఈ పెట్రోల్ ధర గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో విన్నాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.